శ్రీహితులు శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి గారికి నమస్కరించి రాయినది నా పేరు వాణి నా జీవిత కథన సినిమా తీస్తారని ఆశిస్తూ మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను నా జీవితం చరిత్ర పుటల్లో లిఖించదగ్గది కాదు చరిత్ర పుటల్లోంచి తొలగించవలసిన పేజీ నా జీవితం తొలగించవలసిన పేజీని తెర మీదకి ఎక్కించమని ఎందుకు అడుగుతున్నానంటే నేను చేసిన తప్పు మరే ఆడపిల్ల చేయకూడదు చేసి పండంటి జీవితాన్ని పాటు చేసుకోకూడదు అందుకే నా కథ పూర్తిగా చదివి సినిమా తీయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను చెప్పాను కదా నా పేరు వాణి మా అమ్మా నాన్నలకి నేను ఒక్కతే కూతుర్ని చాలా చిలిపిగా చేస్తూ నవ్వుతూ తోళ్ళుతూ హ్యాపీగా ఉండేదాన్ని నాకు జీవితంలో చాలా చాలా పెద్ద ఆశలున్నాయి అవి ఎలా తీర్చుకునేదానంటే ఇప్పుడు తిరిగి ఇంతవరకు నేను ఎక్కిన కార్లకి చెత్తా ఈ ఓపెన్ లో కాలం పోడ మీద సముద్రంలో హాయిగా ఎంత ఉందో ఏంటి అలా చూస్తున్నా

అప్పుడు నువ్వు నన్ను లిఫ్ట్ అడుగుతావు ఆటో ఎక్కడానికి డబ్బులు మనది విమానం జాతకమేనే దానికి కావాల్సింది అందం దాన్ని సిద్ధ దగ్గర వేసుకోవచ్చుగా అమ్మో ఇంకేమన్నా ఉందా ఇలాంటి మోడర్న్ డ్రెస్లు ఇంట్లో వేసుకుంటే అంతే సంగతులు పదహార నాలుగు ఆంధ్రుల ఆడపడుచులో కనపడాలంటాడు మా నాన్న ఏంటి మీ నాన్న అంత చిట్ట ఏంటి అడిగా అంత స్టెట్టేవిటి కోడారు శుభాన్ని ముగ్గేసుకుంటే చెప్పేస్తారండి ఇప్పుడు నా ఇంటి ముందు ముగ్గేయడానికి నాకు తెల్ల ఉందా పోనీ ఇప్పటిదాకాగా నా కొడుకు పెళ్ళయిందా అందుకే నా ఇంటి ముందు ముగ్గు వేయడానికి కోడలి పిల్ల వచ్చేంత వరకు ఈ వీధిలో ఎవరింటి ముందు ముగ్గుండీ పెట్టవచ్చు కదండి తప్పకుండా పని మంచిగా పెట్టుకుంటా మీ చిచి రాయేస్తే చింది నా మొహం మీదే పడుతుందని తెలిసి కూడా రాయడం నాదే తప్పు అంటే నేను అదేనంటావా అదైతే ఎరువు కన్నా నేను అంతకంటే బ్యాట్ కదా మీకు చెప్పేసి నువ్వు ఏంటది మీ అబ్బాయి కళ్ళు అనబట్టలేదు మాట్లాదురా మోనస్గా ఇప్పుడు చూపు కూడా పోయిందా అవునండి నేను కళ్ళ ముందు చేయాడించిరా తెలుసుకోలేకపోయాడండి దీంట్లో గుడ్ న్యూస్ కూడా ఉందండి కళ్ళు కనపడలేదంటూ గుడ్ న్యూస్ అంటే అంటే నేను ఆయన కళ్ళ ముందు చేయడించేటప్పుడు ఆయన నిద్రపోతున్నాడు అనమాట అంతేనా హరలు కొట్టేశావు కదా ఎంతగా ఎక్కడా అదిగో వస్తున్నారండి ఇప్పుడు టాకింగ్ చెప్పు తెలీదండి మరి అదే లాగాడు అంటే టిఫిన్ పెట్టిచ్చు మరి బుగ్గకిల్లాడు అంటే కాఫీ కానీ టీ గానీ ఇప్పించు మరి మోగవేధవా అందుకే ఈ టచింగ్ భాష టిఫిన్ పెట్టిస్తా అను కాబోయే కోళ్ళు అన్నం పెట్టుకో అన్నం పెట్టుకుంటాను కాదండి మీరు బోల్డ్ లాస్ పెట్టుకుని హెడ్ మాస్టర్ ఉద్యోగం తప్ప పైస ఆదాయం లేని వాళ్ళ అమ్మాయిని కోటలు చేసుకుంటానంట రేడి వారి పిచ్చివా మన చీఫ్ మినిస్టర్ ఎవరు హెడ్ మాస్టర్ గారు కమిషనర్ ఆఫ్ పోలీస్ ఎవరు హెడ్ మాస్టర్ గారు జడ్జి గారు ఎవరు హెడ్ మాస్టర్ గారు దీన్ని బట్టి నీకేం అర్థమైంది హెడ్ మాస్టర్ గారితో పెట్టుకుంటే పగులుద్దాం అర్థమైంది పిచ్చి నేను ఆయనతో బియ్యం పెట్టుకుంటున్నా అయితే దీంట్లో గుడ్ న్యూస్ ఉందండో మీరు ఆయనకి బియ్యం కూడా కావడం వల్ల ఆయనకుండే గౌరవం మీకు వస్తారు మాస్టా బాగా అర్థం చేసుకున్నావు దీంట్లో బ్యాడ్ కూడా ఉందండి మరి ఆయన మీకు విజయం కూడా కావడం వల్ల ఆయనకుంటే గౌరవం పోద్ది పిలిచింది నిన్ను కదరా స్వామిని ఓ స్వామి మా అమ్మాయి పొద్దుటనగా ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళింది ఎక్కడికి వెళ్ళినా గా వచ్చేటట్టు చూడు స్వామి రే స్వామి ఏమున్న ఒరే అనకూడదు సార్ పాపం రేయ్ ఇప్పుడు ఒరే అని పిలిచింది నిన్ను రా రిక్ష వచ్చిందే ఇంకా రాలేదు సార్ చూడు పొద్దున్నే చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావే చెప్తాను కానీ జేమ్స్ బాండ్ ఇంట్లో ఉన్నారా స్కూల్కి వెళ్ళిపోయారా ఆ తుపాకీ పట్టుకుని రెడీగా ఉన్నారు వెళ్ళు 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 తన రమ్మంటే గుడికి ఆడపిల్ల గుడికి వెళ్ళినా బడికి వెళ్ళినా ఇంట్లో చెప్పి వెళ్ళాలి అది పద్ధతి నేను చెప్పలా మా నాన్న జేమ్స్ బాండ్ అని ఆయన నోరే రివాల్వర్ మాటలే మరేం ఏంటాసలు మీ ముద్దుల కూతురు మీకు నిర్ణయం పెట్టింది మాస్టర్లకి పిల్లల్ని నిక్రీం పెట్టడం మామూలేనే కాకపోతే తండ్రి కూతురు పెట్టడం విశేషం ఏం పేరు పెట్టే తల్లి జేమ్స్ బాండ్ పడోడు జేమ్స్ బాండ్ తెలీదా బోలోక వీరుడు జీరో జీరో సెవెన్ ఎవరు తప్పు చేసినా రివాల్వర్ తో పిట్టలు కాల్చినట్టు డిషు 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 అని కాల్చి పారేస్తాడు అయితే వాడి వాడి ఫ్యాన్ నేను కూడా జేమ్స్ బాండ్ సార్ జేమ్స్ బాండ్ జేమ్స్ బాండా రిక్షా వచ్చింది గొడుగు గొడుగమ్మా అలాగే మరచం బొమ్మ నువ్వు కాదు అమ్మాయి నా చేత ఇస్తే మంచి నీళ్ళు చేతిగా ఉంటాయా కాదే నా బంగారు తల్లి చేతులతో ఇస్తే అందులో ఉన్న నీళ్లు పానకులా ఉంటాయి నువ్వే బొమ్మ రేపు ఇది అత్తారింటికి వెళ్తే ఎవరిస్తారో చూడాలి అత్తారింటికి పంపించనే అల్లు ఇక్కడ తెచ్చుకుంటాను అమ్మాయి జేమ్స్ బాండు లాగే నడుస్తారా ఏంటి ఇంకా కోలుకోవాలా కోరుకున్నా లేదు వచ్చి కోరుకుంటా అమ్మాయి మర్చిపోయాను కాస్త బ్యాంక్ వెళ్ళి రెండు వేలు రాజేసుకురా ఆ మాత్రం దానికి అమ్మాయిగానేందుకు సార్ నాకు ఎవరి తీసుకొస్తా నీకు జీతం ఇస్తుంది ఎవరు స్కూలు స్కూల్ పంచి దాకా వెళ్ళాలి నువ్వు కూడా వస్తావా ఓకే అన్ని కార్లు ఎక్కాను గాని ఈ సీలో కారు ఒక్కటే ఎక్కలేదే వాణి ఏంటి ఎప్పుడు చేసినా కార్లు పిచ్చి పిచ్చి కాదే కుర్రాడు బానే ఉన్నాడు వాణ్ణి లైన్లో లో నువ్వు లైన్లో పెట్టాలనుకున్నా ఆయన లైన్లో పడాలి కదా పేస్పట్ బానే ఉంది కానీ కొంచెం చామంచాయ్ కాదు చామంచాయ్ అయితే ఏమిటి

ఫార్మాలిటీస్ అన్ని నేను చూస్తాను రామారావు గారు వెయిట్ చేస్తున్నారు అర్జెంట్ గా పది లక్షలు షూట్ కేవ్వు సార్ అది ఇదిగో ఇతనికి ఇవ్వు అలాగే సార్ ఇదిగో సార్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓ వెన్ రీస్ గివ్ వచ్చి అలాగే మీ సార్కి పెళ్లైందా అవలేదు ఎందుకులో అడిగారు ఏదో కుతూహూల కొద్దిగా అడిగాండి ఏమే విని కాయం చేసేసుకుంటున్నాను కాయం చేసుకోవడం ఏంటి లవ్ చేద్దాం అనుకుంటున్నానేమో అదేంటే ముక్కు మొహం తెలియని వాడిని లవ్ చేయడం ఏంటి ముక్కు మొహం తెలియకపోతేనే వాడి దగ్గర సీలో కార్ ఉంది పది లక్షలు క్యాష్ ఉంది ఇంతకంటే క్వాలిఫికేషన్ ఏం కావాలి రావే త్వరగా వెళ్ళి క్యాష్ తీసుకుందాం అర్జెంట్ ఆ రామారావు గారిని లైన్ లో పెట్టాలి లేటైతే అయితే ఇంకెవరైనా లైన్ లో పెట్టేస్తుందో ఏమో అలాగే బాదా అయ్యో వెళ్ళిపోతున్నారే త్వరగా వెళ్ళి మనం ఫాలో చేద్దాం అందుకే ఈ బళ్ళంటే నాకు ఒళ్ళు మంట సీలో ఎప్పుడవుతుందో ఏమో వాణి గంటకి వంద కిలోమీటర్ల వేగంతో వెళ్లే కార్ అది గంట సేపు గీక్ గానీ స్టార్ట్ అని వెహికల్ ఆ కార్ అందుకోవాలనుకోవడం అత్యాసేమో అలా అనుకుంటే ఏది అందుకోలేమే నిలబడి నిమ్మకాయ నీళ్ళు తాగే కన్నా పరిగెత్తి లింక తాగడంలోనే థ్రిల్ ఉంది అసలు ఆ సీలో కారు వాడు నన్ను చూడలేదు గాని చూస్తే మాత్రం తప్పున లవ్లో పడిపోవడేమో నాకు ఫేస్ వ్యాల్యూ అని ఒకటి ఉంది కదా ఆహా ఫేస్ వాల్యూ ఉంటే సరిపోతుందా ఫేట్ ఉండద్దు నాది ఖచ్చితంగా కార్లలో బంగ్లాల్లో తిరిగే ఫేటే ప్రస్తుతానికి మాత్రం ఈ బండిని షెడ్ కు తీసుకెళ్లే రూట్ అది పద పద నమస్కారం హెడ్ మాస్ గారు నమస్కారం ఇందులో బ్యాడ్ ఉందండి మరి ఏంటది కనీసం కూర్చోండి కూడా అనలేదు కదా నిజమే అయితే దీంట్లో గుడ్డు ఉందండి మరి అదేంటో మెడబట్టి బయటకు గెంటే లేదు కదా అది బయట ఏం పని మీద వచ్చారు చెప్తా కూర్చుని చెప్తా నేను ఎప్పుడైనా మీతో ఎక్కువగా మాట్లాడానా లేదు మీకు ఎక్కువ ఉన్నాయి కదా ఉన్నాయి అంటే మీకంటే నేను హై పొజిషన్ లో ఉన్నాను కదా అయినా పెద్ద మనసు చేసుకుని మీ అమ్మాయిని మా ఇంటి కొడలుగా చేసుకుంటానని అడగడానికి వచ్చాను కోట గారు నా మీద ఎంతో అభిమానంతో నాతో సంబంధం కలుపుకోవడానికి వచ్చినందుకు నేను కృతజ్ఞుణ్ణి కాకపోతే మా అమ్మాయిని కరువు మర్యాద గౌరవం నా కుటుంబంలో ఇద్దాం అనుకుంటారా థ్యాంక్స్ అండి దయచేసి వెళ్ళి ఏంటంటే అండి డైరెక్ట్ గా మిమ్మల్ని బ్యాడ్ అనలేదు అయితే దీంట్లో బ్యాడ్ ఏంటంటే నువ్వు నాతో రాటం కోరి నీ కూతుర్ని కోడలిగా చేసుకుంటాను అంటే ఎంత అవమానం చేస్తావు కదా చూస్తా నేను చూస్తా నీ కూతుర్ని ఎంత గొప్ప వంచంలో ఇస్తావు అది చూస్తా కోట అయ్యారు చాలా థ్యాంక్స్ అండి వేణుగానా ఏం లేదు మా అమ్మాయిని కోరలుగా చేసుకుంటాను అని అడగనందు అడిగితే ఏం చేద్దరు సైడ్ ప్లీజ్ హెడ్ మాస్టర్ గారి పేరు కూడా ఇంత లోకమైపోయినట్టు రా ఇందులో గుడ్డ ఏంటంటే అండి ఆ ఉమ్ము ఇక్కడ కాకుండా చెందం ఇవ్వటం కరెక్ట్ పద